హాయ్, హలో, నమస్తే. Bharatha Bhadhyatha ఛానల్కు స్వాగతం అండి. నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఒలీ రాజీనామా. నేపాల్ ఇప్పటి నుంచి ఆర్మీ చేతులకు వెళ్ళిపోతుంది. అసలుకి ఏం జరిగింది నేపాల్లో? గత మూడు రోజుల నుంచి నేపాల్లో ప్రొటెస్ట్ జరుగుతూ ఉంది. అక్కడున్న Gen Z కిడ్స్ అంతా వచ్చి బయటకు వచ్చి నేపాల్లో ఏవైతే అసెంబ్లీ భవనాలు ఉంటాయో ఆ భవనాలన్నీ తగలబెట్టేయడము, అక్కడున్న ప్రధాని వైఫ్ను కూడా అనుచితంగా చంపేయడం జరిగింది. ఎందుకు ఇవన్నీ చేశారు అంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారు. ఈరోజు ఏది కరెక్ట్, ఏది రైట్, రాంగ్ అనేది అన్నీ కూడా ఆన్లైన్లో తెలిసిపోతూ ఉన్నాయి. ప్రభుత్వంలో ఉన్న అధికారులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఎవరైతే ఉంటారో వారి కుటుంబ వర్గాలు, రిలేటివ్స్ వాళ్ళు అనుభవించే వైభోగాలన్నీ కూడా మొత్తం ఆన్లైన్లో చూపించుకుంటూ, ఆన్లైన్లో పెట్టుకుంటూ ఫేమస్ అవుతూ ఉంటారు. నేపాల్లో తిండికి తిండి లేకపోయినా నేపాల్లో వాళ్ళు మాత్రం, ఆ రాజకీయవేత్తలు మాత్రం చాలా గొప్పగా బతకడాన్ని ప్రతి ఒక్కరూ విమర్శిస్తూ వస్తూ ఉన్నారు. అలా చేస్తున్నందుకు నేపాల్ ప్రభుత్వం మాత్రం ఆ కొన్ని యాప్ల పైన బ్యాన్ విధించింది. మొత్తం ఇరవై నాలుగు యాప్ల పైన ఇప్పటికే బ్యాన్ విధించింది. అలా చేయడం వల్ల అంత ఈ జనరేషన్ వాళ్ళు మొత్తము ఎవరైతే ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ఏజ్ ఉంటారో వాళ్ళంతా కూడా బయటికి వచ్చి ఈరోజు ప్రొటెక్షన్స్ చేయడము, వాళ్ళని చంపడము, వాళ్ళని కొట్టడము, తీవ్రంగా ఎవరైతే ఫైనాన్స్ మినిస్టర్ ఉంటారో ఆయనని రోడ్లపైన తరిమి తరిమి కొట్టడము చాలా దయనీయ సిచ్యువేషన్స్కి వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది. ఇప్పటికే ప్రధాని రాజీనామా చేసి అవి ఏవైతే యాప్స్ బ్యాన్ చేశారో అవన్నీ కూడా రిలీజ్ చేస్తామన్నప్పటికీ కూడా జనరేషన్ ఎవరైతే ఉంటారో, అక్కడ ఎవరైతే యంగ్ ఉంటారో యంగ్ పీపుల్ అంతా కూడా ఒప్పుకోవడం లేదు. ఎందుకు ఒప్పుకోవడం లేదంటే వాళ్ళు చూస్తున్నారు ఇక్కడ ప్రజలకు తిండికి తిండే లేదు, కానీ మీరు మాత్రం విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు అని మెయిన్గా చెప్తూ ఈ దండయాత్రనైతే చేయడం జరుగుతుంది. అలానే వాళ్ళు మెయిన్గా వినిపించింది, ఎలా అయితే భారతదేశం ఇండియా డెవలప్ అవుతూ ఉందో మోడీ గారి చేతిలో, అలా కదా మీరు చేయాల్సింది, ఎందుకు ఇలా చేస్తున్నారని మెయిన్ ఒపీనియన్ కూడా ఇక్కడ వినిపిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఇరవై మంది చనిపోయినట్టు తెలుస్తుంది. చాలా మంది యువతకు గాయాలు తగిలాయి. మొత్తం వీళ్ళు పార్లమెంట్లు, ఎవరు ప్రైమ్ మినిస్టర్ రెసిడెన్స్ ఏవైతే ఇండ్లు ఉంటాయో, మినిస్టర్ ఇండ్లు, అందరి ఇండ్లలోకి దూరిపోయి అక్కడ ఉన్న వస్తువుల్ని, వాళ్ళ ఫర్నిచర్స్ని అన్నీ కూడా గతంలో ఎలా అయితే బంగ్లాదేశ్, శ్రీలంకలో జరిగిందో అదే మాదిరిగా ఇప్పుడు కూడా నేపాల్లో జరుగుతూ ఉంది. నేపాల్లో ఈ Gen Z యువత మీడియా దగ్గరకు వచ్చి ఏం చెప్తున్నారంటే, ఎక్కువ కరప్షన్ అయిపోయింది, ఏం తినాలన్నా ఏం కొనాలన్నా నేపాల్లో చాలా కష్టం ఒక సామాన్య వ్యక్తికి. అదే ఈ డబ్బున్న పిల్లలకైతే లగ్జరియస్గా వాళ్ళ జీవితాలు వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అలానే వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ కూడా ఈ టెక్ గాయ్స్ ఎవరైతే ఉంటారో సామాన్యులు వాళ్ళందరూ ఫాలో కావడం వల్ల, చూడడం వాళ్ళ విధానాలు, వాళ్ళు వేసుకున్న దుస్తులు, కార్లు విలాసవంతంగా మినిస్టర్ పిల్లలు అయితేమి ఈ రాజకీయవేత్త పిల్లలను అందరినీ కూడా వీళ్ళు గమనించడం జరుగుతూ ఉంది. దానివల్ల ఈరోజు సోషల్ మీడియా కూడా బ్యాన్ చేసేసారు నేపాల్లో. అవన్నీ బ్యాన్ చేయడం వల్ల ఎక్కువ అంత ప్రొటెక్షన్ ఎక్కువైపోయింది. తిండికి తిండి లేదు, కానీ మీరు మాత్రం లగ్జరియస్ అనుభవిస్తూ ఈరోజు ప్రజలకు మోసం చేస్తున్నారు. బ్యాన్స్ యాప్స్ని బ్యాన్ చేస్తున్నారు. అవన్నీ రికవర్ కావాలి అని మెయిన్ ఎజెండా చెప్తూ వచ్చారు. అన్నీ బ్యాన్ చేసినట్టు కూడా రి వదిలేసినా కూడా అక్కడున్న అధికారులపైన విచ్చలవిడితనంతో వెళ్ళి వాళ్ళని చంపేయడం అనేది జరిగింది. ఇప్పటికే కేపీ శర్మ ఓలి భార్యను కాళ్ళతో కొడుతూ చనిపోవడం జరిగింది ఆవిడ. నేపాల్లో సింగా దర్బాలేకి అక్కడ వేరియస్ మినిస్టర్స్ ఉంటారు. ఆ మినిస్టర్స్ ఉన్న ప్లేస్లేకి కూడా వెళ్ళిపోయి చాలా గొడవలు చేయడం జరిగింది. వాళ్ళ మెయిన్ ఎజెండా ఏమని చెప్తున్నారంటే, ఆ ప్రొటెస్టర్స్ ఆపాల్సింది సోషల్ మీడియా అని కాదు, ఆపాల్సింది మీ కరప్షన్ని, మీ బంధుప్రీతి ఎక్కువైపోయి ఈరోజు ప్రజలపైన మీరు ఎక్కువ భారం పెడుతున్నారు, ప్రతిదీ కాస్ట్ పెంచేశారు, ఇవి మార్చుకోవాలి, పక్క దేశం భారతదేశం ఎలా అయితే పాలిస్తుందో అలా పాలించాలి అని వీళ్ళు మెయిన్గా చెప్తూ ఉన్నారు. సచ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.